సంగారెడ్డి జిల్లా విద్యాశాఖ అధికారి నుండి అందిన సూచనలు మరియు ఆదేశాల ప్రకారం పట్టాంచేరి మండల విద్యాశాఖ అధికారి నాగేశ్వర్ నాయక్ మండల విద్యాశాఖ అధికారికి పదమూడు ఆరు రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు రుద్రారం గ్రామంలోని శ్రీ చైతన్య ఉన్నత పాఠశాలలో అనుమతులు లేకుండా అడ్మిషన్లు తీసుకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు వెంటనే అడ్మిషన్ల ప్రక్రియను ఆపేయాలని పాఠశాల యాజమాన్యాలు ఆదేశించారు స్కూల్ని సీజ్ చేశారు అనంతరం ఆయన మాట్లాడుతూ అనుమతులు లేని పాఠశాలలో పిల్లలను చేర్పించరాదని తల్లిదండ్రులకు సూచించారు చైతన్య పాఠశాలకు ప్రభుత్వ అనుమతి లేదన్నారు ఈ పాఠశాలలో పిల్లలను చేర్చరాదన్నారు ప్రభుత్వ అనుమతులు లేకుండా పాఠశాలను నిర్వహిస్తే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని ఎక్కడైనా మనం సీజ్ చేసినటువంటి వాటిని ముట్టుకున్నట్లయితే వాళ్ళని వాళ్ళ మీద కేసు బుక్ చేసి అందరినీ కూడా చేయలేదు రెడీగా ఉన్నామని చెప్పేసి త్రివల్ల కేసులు బుక్ చేయడానికి కూడా రెడీ ఉన్నామని చెప్పేసి మీతో తెలియజేయడం జరుగుతుంది దీన్ని బట్టి మనకు తెలుస్తున్నది కాబట్టి మనము డిఐఓ గారికి కూడా ఈ ఇంటి మా ద్వారా తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం స్కూల్ ఇన్స్ట్రక్షన్లో భాగంగా నేను గవర్నమెంట్ పాఠశాలను ఈరోజు అక్షరాభ్యాస కార్యక్రమంలో వెళ్తూ ఉంటే నాకు రోడ్డు మీద ఒక నలుగురైదు మంది పేరెంట్స్ కలిసారు ఇక్కడ శ్రీచైతన్య స్కూల్ ఎక్కడైనా అన్నీ అంటారు అడిగినప్పుడు నేను స్కూల్ అనేటందు ఎక్కడ లేదని చెప్పేసి అన్నాను వారి యొక్క ఇంటర్ మీ ఇన్ఫర్మేషన్ ప్రకారం స్కూల్లోకి రావడం జరిగింది ఇక్కడ నేను వచ్చిన తర్వాత కాలేజ్ ఒకటే అన్నారు నేను పేరెంట్గా ఎంక్వైరీ చేసినప్పుడు ఇక్కడ అడ్మిషన్స్ జరుగుతున్నటువంటి విషయం వాస్తవమే ఇక్కడ రెండు వందల నలభై ఐదు అడ్మిషన్స్ జరిగాయని చెప్పేసి నాకు వాళ్ళు చెప్పడం జరిగింది దానికి సంబంధించినటువంటి రికార్డ్స్ అన్నీ కూడా మనము చెప్పే లోపల ఎక్కడో ఒక్కడే మాయం చేశారు దానికి సంబంధించిన కాంప్లెట్స్ మాత్రము గుజరాగంలో పాఠశాల నడుస్తున్నట్టుగా అందులో రెసిడెన్షియలు సెమీ రెసిడెన్షియలు ఏ స్కాలర్గా నడుస్తుండగా నడుస్తున్నట్టుగా ఈ కాంప్లెన్స్ రాసి ఉన్నాయి అదేవిధంగా మనకు కూడా అవి ఉన్నాయన్నట్టుగా చెప్పడం జరిగింది అందులో భాగంగా రెసిడెన్షియల్ అయితే ఒక లక్ష తొంభై వేలు సెమీ రెసిడెన్షియల్ అయితే ఒక లక్ష ఎనభై వేలు ఏ స్కాలర్ అయినట్లయితే ఒక లక్ష అరవై వేలుగా వాటి ఫీజులు నిర్ణయించుకొని ఆ తీసుకున్నట్టుగా నాకు నేను చేసిన ప్రకారం జరిగింది దీనికి సంబంధించిన రికార్డ్స్ అన్నీ కూడా తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది వాళ్ళు నాకు పై జియో గారి ఆదేశాల ప్రకారము ఇదే రోజు ఈ పాఠశాలని నేను రిసీజ్ చేస్తున్నాను ఈ విషయాన్ని మీకు తెలియజేస్తూ మీరు పబ్లిక్ అందరు కూడా మోసపోకుండా ఈ పాఠశాలలో ఎక్కడ కూడా జాయిన్ కావడానికి వీల్ లేదని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తారని మీకు అందరికీ కూడా ఒక్కసారి విన్నపం చేస్తూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ